ఇక్కడ భక్త ప్రహ్లాదుని స్టోరీ చెక్కారు. ఇక్కడ ఉన్న హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుని తన సైనికులతో చంపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ ఉన్న విషసర్పాలతో కరిపించే ప్రయత్నం, ఏనుగులతో త్రొక్కించడం, అగ్నిలో కాల్చడం, కొండ మీద నుంచి తోయడం వంటి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ వీటన్నిటి నుండి ప్రహ్లాదుడు క్షేమంగా బయటకు వస్తాడు. అప్పుడు హిరణ్యకశ్యపుడు తన ప్రియమైన దేవుడైన విష్ణువుని చూపించమని ప్రహ్లాదుడికి సవాలు చేయడంతో అన్ని చోట్ల ఉంటాడని, ఈ స్తంభంలో కూడా ఉంటాడని చెప్తాడు. ఇక్కడ శిల్పి చూడండి, ఒక ఇంచు వెడల్పుతో నరసింహస్వామిని చెక్కాడు. స్తంభం నుండి వచ్చిన ఉగ్ర నరసింహస్వామి హిరణ్యకశ్యపుణ్ణి చంపుతున్న దృశ్యం. పైన చూడండి, మొత్తం ఓలో స్ట్రక్చర్. ఇక్కడ లక్ష్మీదేవి తామర పువ్వు మీద నృత్యం చేస్తుంది. చేతిలో అమృత కలశం ఉంది.